జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం తిరువళ్ళూరు శ్రీ వీరరాఘవ స్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ఉన్న శ్రీ మహావిష్ణువు క్షేత్రాల్లో వీరరాఘవ స్వామి క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకు సమీపంలో గల తిరువళ్ళూర్ అనే జిల్లాలో ఉంది. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు శయన రూపంలో వీరరాఘవ స్వామిగా దర్శనమిస్తాడు. ఇక్కడ లక్ష్మీదేవి కనకవల్లి తాయారు నామంతో కొలవబడుచున్నది. ఈ క్షేత్రం సమీపంలో ఉన్న హృతపాపనాశిని అనే పుష్కరిణి చాలా ప్రధానమైనది. ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని దర్శించుకున్న భక్తులకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని ప్రతీతి. అందుచేత ఈ స్వామిని వైద్యనారాయణుడుగా పిలుస్తారు. ఈ క్షేత్రంను పురాణాలలో దీక్షారణ్య క్షేత్రంగా తెలియచేయబడింది. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని పురాణాల ద్వారా తెలుసుకుందాం. కృతయుగంలో శాలిహోత్రుడు అనే విష్ణుమూర్తి భక్తుడు ఉండేవాడు. అతడు యుక్త వయస్సు రాగానే పుణ్యక్షేత్రాల దర్శనంను ప్రారంభించాడు. అలా ఒకరోజు పుష్యమాస అమావాస్య నాడు ఈ క్షేత్రంనకు వచ్చాడు. ఈ ప్రదేశం తనకు ఎంతగానో నచ్చడంతో అక్కడ ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి సంవత్సరం పాటు ఉపవాస దీక్ష చేస్తూ శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేశాడు. తపస్సు పూర్తి కాగానే ప్రసాదంను తయారు చేసి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం చేసి అందులో కొంత భాగంను అతిథికి సమర్పించి మిగిలిన భాగాన్ని తాను భుజించాలనుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణి రూపంలో అతని దగ్గరికి రాగా శాలిహోత్రుడు ఆ బ్రాహ్మణుడికి ప్రసాదంలో కొంత భాగంను సమర్పించాడు. ఆ బ్రాహ్మణుడు ఇంకా తనకు ఆకలి తీరలేదని చెప్పగా మొత్తం ప్రసాదంను శాలిహోత్రుడు ఆ బ్రాహ్మణుడికి సమర్పించాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడు తాను కొంతసేపు అక్కడే విశ్రాంతి తీసుకుంటానని కోరగా శాలిహోత్రుడు తన పర్ణశాలను చూపించి అక్కడ విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ పర్ణశాలల్లో శయన రూపంలో దర్శనమిచ్చాడు. శా శాలిహోత్రుడు శ్రీ మహావిష్ణువును శయన రూపంలో చూసి ఎంతో సంతోషించి ఇదే రూపంలో ఇక్కడ భక్తులందరికీ దర్శనం ఇవ్వమని కోరగా శ్రీ మహావిష్ణువు వీరరాఘవ స్వామిగా శయన రూపంలో స్థిరంగా ఉండిపోయాడు. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క విశేషాలు విశిష్టతలు తెలుసుకుందాం.
తిరువళ్ళూరు వీరరాఘవేంద్ర స్వామి ఆలయం నూటెనిమిది దివ్య దేశాల్లో ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు వీరరాఘవ పెరుమాళ్ళుగా శయన రూపంలో రెండు చేతులతో దర్శనమిస్తాడు. ఒక చేతిని శాలిహోత్రుడి విగ్రహం మీద, మరొక చేతిని గర్భాలయం గోడకు ఆనించి దర్శనమిస్తాడు. స్వామివారి శిరస్సు దగ్గర శాలిహోత్రుడి విగ్రహం ఉంటుంది. ఈ క్షేత్రం స్వామిని దర్శించుకున్న మానవులకు శారీరక మానసిక సమస్యలు తొలగిపోతాయని ప్రతీతి. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి ఉప్పు మిరియాలు సమర్పించడం వల్ల చర్మ సంబంధమైన వ్యాధులు కూడా తొలగిపోతాయని చెబుతారు. అందుచేత ఈ స్వామిని వైద్యనారాయణుడిగా కొలుస్తారు. అంతేకాకుండా ఈ ఆలయం గోపురంలో ఒక విశేషం కలదు. ఈ క్షేత్రంలో గర్భాలయం గోపురం మీద ఐదు కలశాలు ఉండటం ఇక్కడ ఇంకొక విశేషం. పుష్యమాస అమావాస్యను వీరరాఘవ అమావాస్యాన్ని, చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈరోజు వీరరాఘవ స్వామికి ప్రీతికరమైన రోజు అని, ఈరోజు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామిని పూజించిన వారికి విశేష ఫలితాలు కలుగుతాయని, అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందని ప్రతీతి. ఇంతటి విశేషాలు విశిష్టతలు కలిగిన తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి దర్శనాన్ని మనం కూడా చేసుకుని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.